హలో నమస్తే, welcome to RK life. గుంటూరులో జరుగుతున్న కూల్చివేతలకు గల కారణాలు ఏంటి? 70 ఏళ్ల చరిత్ర గల గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ 1958లో నిర్మించబడింది. ఇటీవల కూల్చివేతకు ప్రారంభమైంది. దీని స్థానంలో 98 కోట్ల రూపాయలతో 4 వరుసల లైన్ ఫ్లైఓవర్, రైల్వే ఫ్లైఓవర్ ప్రారంభం చేస్తున్నారు. ఇది గత వైద్యాన్ని దాటి నగర విస్తరణ, వాహనాలు పెరగడం వంటి కారణాలతో ప్రభుత్వం తీసుకుంటున్న అభివృద్ధి చర్యగా సూచిస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ను 1958 ఆగస్టు 8న అప్పటికి ముఖ్యమంత్రి నీలం సంజీవిరెడ్డి ప్రారంభించారు. దీని జీవితకాలం సాధారణంగా 50 ఏళ్ళు, కానీ ఇది దాని జీవితం దాటి దాదాపు 65 నుంచి 70 ఏళ్ళ పాటు సేవలందించింది. ఇప్పుడు 4 లైన్ల ఆర్ఓబిగా రూపొందిస్తున్నారు. ప్రాజెక్ట్ సెలబ్రిటీ నిర్మాణానికి ప్రణాళిక చేస్తుంది. రాకపోకలకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ ఫ్లైఓవర్ 1958లో నిర్మించబడింది. ఇది గుంటూరు తూర్పు పశ్చిమ నియోజకవర్గాలను కలిపే కీలక రవాణాగా మారే అవకాశం ఉందని ప్రజలు తెలుపుతున్నారు. ఇది జూలై 20న అలర్ట్ ప్రకటించి వంతెనను అధికారికంగా రెడీ చేసి కూల్చివేతకు ప్రారంభించారు. జూలై 16 నుండి ట్రాఫిక్ నిలిపివేయగా అక్కడున్న ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చాలా జాగ్రత్తగా చర్యలు తీసుకుంది. రాకపోకలకు ఇబ్బంది లేకుండా జనాలను సురక్షితంగా వేరే దారిలో మళ్లించే అవకాశం కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్మాణ కార్యక్రమానికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రోత్సహించారని సమాచారం అందించారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్తో కొత్త బ్రిడ్జి ప్రారంభించారు. రాకపోకలకు ఇబ్బంది లేకుండా జనానికి ఎటువంటి ఆపద కలగకుండా కొత్త బ్రిడ్జి ప్రారంభించే అవకాశం మొదలుపెట్టారు. ఇది జనానికి ఎంతో ఉపయోగపడుతుంది. ప్రజలందరూ చంద్రబాబు నాయుడు చేసిన మంచిని గమనించాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు కట్టబోతున్న బ్రిడ్జ్ మరో 100 ఏళ్ల వరకు జనాలకు ఇబ్బంది కలగకుండా కొత్త టెక్నాలజీస్ యూజ్ చేసి ఈ బ్రిడ్జిని నిర్మిస్తున్నారని ప్రభుత్వం ప్రకటించింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వం ఇది పట్టించుకోకుండా ముందుకు సాగింది. ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో ముందుకు వెళ్తున్నారు. ఇది మరో 100 ఏళ్ల వరకు, 100 నుంచి 150 ఏళ్ల వరకు జనానికి ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటానని ప్రకటన చేశారు. అధికారికంగా ప్రకటన చేశారు. గత ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా జనాన్ని ఇబ్బందుల్లోనే వదిలి ఉంది.